Karimnagar collectorate జిల్లా సమీక్ష సమావేశం రసాభాసగా మారింది. దానికి సంబంధించిన Breaking News చూస్తూ ఉన్నాం. ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, సంజయ్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పరస్పరం ఇరువురు చెయ్యి చేయి చేసుకున్నారు. దానికి సంబంధించిన బిగ్ Breaking News మనం చూస్తూ ఉన్నాం. కొద్దిసేపటి క్రితమే కౌశిక్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తీవ్ర అసహనాన్ని, ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారు.
ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నా. ఏం మాట్లాడుతున్నావు? కాంగ్రెస్ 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 చల్ చల్ చల్. ఏం మాట్లాడుతున్నావు? చల్ బరాబర్ కాంగ్రెస్. ఏ బా ఏ బా ముందు మేడం. ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
ఏ సిగ్గులారా నీకు? ఎమ్మెల్యే అయితే అది ఏ పార్టీ? ఏ పార్టీ? ఏ పార్టీ? వాడు మాట్లాడొద్దు, ఏ మీటింగ్ అయినా మాట్లాడొద్దు. మైక్ అరే మైక్ మాట్లాడొద్దు, మాట్లాడొద్దు. అన్న ఇస్తుంది నడుస్తా. నా పీపుల్, మా పార్టీ మా పార్టీ
మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు భయ్, జగిత్యాల భయ్ మాట్లాడు. అదే కాదు భయ్ సాబ్, ఎందుకోమాట
పద్ధతి కాదు. ఎందుకు ఎందుకు మాట్లాడొద్దు? అరే ఎందుకు మాట్లాడొద్దు?
ఫాల్తు వ్యవహారము కౌశిక్ రెడ్డి మీరు మాట్లాడా?
అరే ఏ పార్టీతో గెలిచిండు? ఏ పార్టీలో గెలిచిండు?
కౌశిక్
అన్న, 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 why is not right? అన్న, you tell me why it is not right. You tell me why it's not right. You tell me what is not right.
You are, you are, you are also not from T R S. You are also not from T R S. Get lost, get lost from the meeting. చలో తీసేయండి, అపోజిషన్ తీసేయండి, తీసేయండి, బయటకు తీసేయండి. అంతే, get in. మొత్తం.
ఇదా పద్ధతి? ఇదా? ఇది ఏం పద్ధతి? ఒక్కసారి చూడండి.
తీసుకెళ్ళ.
నేను పోతున్నా, చలో. ఏ సాగర్, అరే బా, ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో.
అందుకే ఏ కాంగ్రెస్ కాంగ్రెస్ బరాబర్ చల్ చల్.
నువ్వు ఏ పార్టీ? నువ్వు ఏ పార్టీ? చెప్పు, ఏ పార్టీ నువ్వు?
నమస్కారం.
Karimnagar కలెక్టరేట్లో జిల్లా సమీక్ష సమావేశం రసాభాసగా మారింది. దానికి సంబంధించిన విజువల్స్ చూస్తూ ఉన్నాం. ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, సంజయ్ మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సతీష్ సిద్ధంగా ఉన్నారు. సతీష్.
కరీంనగర్ జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమీక్ష సమావేశంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు అంతా కూడా హాజరు కావడం జరిగింది. ఈ సమావేశానికి హాజరైనటువంటి హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, అదేవిధంగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఇద్దరి మధ్య మాట మాట పెరిగి వాగ్వాదం చోటు చేసుకుంది. పార్టీ మారడం పైన నువ్వు ఏ పార్టీ ఎమ్మెల్యే అంటూ కౌశిక్ రెడ్డి ప్రశ్నించడంతో అదే విధంగా జగిత్యాల ఎమ్మెల్యే సమాధానం చెప్పారు. తాను కాంగ్రెస్ పార్టీ అని చెప్పారు. అయితే తను రాజీనామా చేయాలి, బీఆర్ఎస్ తరఫున ఎమ్మెల్యే గెలిచావని చెప్పి ఈ విషయంలో ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. ఒకరిపైన ఒకరు పరస్పరం దాడి చేసుకున్నారు. ఇద్దరి మధ్య తోపులాట జరగడంతో అక్కడే ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వారిని వారించే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా కౌశిక్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ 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 దయవల్లే గెలిచావంటూ ఆగ్రహం ఆగ్రహం వ్యక్తం చేస్తూ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పైన కోపంతో ఊగిపోయారు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వీరంతా కూడా కౌశిక్ రెడ్డిని కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అయినా కూడా కౌశిక్ రెడ్డి తనదైన శైలిలో ఆగ్రహ ఆరోపణలు చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వారిపైన విమర్శలు చేస్తూనే ఆ అక్కడ నుంచి తీసుకోబోయిన ప్రయత్నం చేశారు. అయితే ఆ అక్కడ నుంచి కౌశిక్ రెడ్డి కదలకపోవడంతో ఇంకా కూడా గొడవ పెద్దదవుతుంది అన్నటువంటి భావించినటువంటి పోలీసులు వెంటనే అక్కడి కౌశిక్ రెడ్డిని బలవంతంగా బయటికి తీసుకెళ్లారు.
సతీష్
అక్కడ నుంచి ఆ కరీంనగర్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కూడా వారించడం జరిగింది. ఎందుకు బయటకు పంపిస్తున్నారని చెప్పి వారించిన నేపథ్యంలో ఒక్కసారిగా ఉధృత వాతావరణం నెలకొంది. సమీక్ష కాస్త రసాభాసగా మారినటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే ఇంకా కూడా ఒక టెన్షన్ వాతావరణం మాత్రం కరీంనగర్ లో కలెక్టరేట్ ఆవరణం నెలకొందని చెప్పుకోవచ్చు. పోలీసులు భారీగా భద్రత ఏర్పాట్లు చేశారు. వీరిద్దరి మధ్య జరిగినటువంటి గొడవను రాజకీయ కోణంలో మాత్రం సంజయ్ ఇటీవల పార్టీ మారడం, అది కూడా చాలా మంది బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే కావచ్చు, నాయకులు కావచ్చు, వారంతా కూడా సంజయ్ పార్టీ మారడాన్ని తీవ్రంగా తీవ్ర స్థాయిలో విమర్శించడం జరుగుతుంది. గతంలో బీఆర్ఎస్ సంబంధించినటువంటి అనుకూలంగా ఉన్నటువంటి వారు కూడా సంజయ్ తీరును తప్పుపడుతున్నారు. ప్రస్తుతం అయితే సమీక్ష సమావేశంలో తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయాల్సినటువంటి కౌశిక్ రెడ్డి ఈ రోజు ఆ సంజయ్ పైన దుర్భాషలాడుతూ అదేవిధంగా విమర్శలు చేస్తూ ఆ ఏ పార్టీ మారావు, ఎందుకు మారావు అని చెప్పి తీవ్ర స్థాయిలో ఇద్దరి మధ్య వాగ్వాదం మాత్రం చోటు చేసుకుంది.
సతీష్
ఒక్కసారిగా ఉధృత వాతావరణం మాత్రం నెలకొంది.
సతీష్ అంటే చెయ్యి కూడా మనం చూస్తూ ఉన్న విజువల్స్ లో సంజయ్ మాట్లాడుతూ ఉండగా కౌశిక్ రెడ్డి ఒక్కసారి ఆగ్రహంతో చెయ్యి కూడా విసిరిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం.
బలరాం,
ఈ ఈ ఉదంతానికి సంబంధించి ప్రజాప్రతినిధుల నుంచి ఎటువంటి రియాక్షన్స్ వస్తూ ఉన్నాయి?
ప్రజాప్రతినిధులు చాలా గౌరవంగా వివరించాల్సినటువంటి సమీక్ష సమావేశం, వారి అభిప్రాయాలు చెప్పవచ్చు. జిల్లా సంబంధించి వారి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభివృద్ధి పైన వారు అధికారుల ఏదైతే అధికారం ప్రభుత్వంలో ఉన్నటువంటి వారి పెద్ద దృష్టి తీసుకోవచ్చు. కానీ ఇక్కడ
ఓకే.